ఏలూరు ఎన్ఆర్పేటలోని సాక్షి జిల్లా కేంద్ర కార్యాలయం వద్ద దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మంగళవారం శాంతియుత నిరసన చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాబురావు అనే వ్యక్తి చేయి కోసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటనను తనకు ఆపాదిస్తూ, తన పేరును ప్రస్తావిస్తూ సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో అసత్య కథనాలు ప్రసారం చేయడాన్ని నిరసిస్తూ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఈ విషయంలో తాను చేసిన తప్పేంటో చెప్పాలంటూ నిలదీశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రాష్ట్రాన్ని నడిరోడ్డుపై వివస్త్రం చేసిన వైసీపీ నాయకులు తమ తప్పులు మర్చిపోయి వ్యవహరించడం దారుణమని అన్నారు. తన నియోజకవర్గంలో జరిగిన స్థలం అమ్మకాలు, కొనుగోలు వ్యవహారాన్ని ఇంత రాజకీయం చేయడం వెనుక ఎటువంటి రాజకీయ దుర్బుద్ధి ఉందో బయటికి చెప్పాలని డిమాండ్ చేశారు. సాక్షిలో పనిచేసే సిబ్బందిపై తనకు ఏమాత్రం కోపం లేదన్న ఆయన వెనుకుండి వ్యవహారానంతా నడిపిస్తున్నదెవరో తనకు తెలుసునని అన్నారు. ఈ విషయంలో సాక్షి మేనేజ్మెంట్ సంతృప్తికర సమాధానాన్ని చెప్పకపోతే భవిష్యత్తులో చర్యలు తీవ్రంగా ఉంటాయంటూ ఘాటుగా హెచ్చరించారు. ఈ క్రమంలోనే ఘటనకు కారకులైన వ్యక్తులకు సంబంధించిన అగ్రిమెంట్, ఇతర లావాదేవీల పేపర్లను చింతమనేని మీడియాకు చూపించారు. అనంతరం విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్లు ఎమ్మెల్యే చింతమనేనితో మాట్లాడి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. వారి ప్రమేయంతో శాంతించిన ఎమ్మెల్యే చింతమనేని అక్కడి నుంచి వెనుతిరిగారు.
జింగిల్ బ్యాచ్ ఉంది. అట్లాగే సార్, మీరు చెప్పండి, పేపర్ కూడా రానివ్వండి. రేపు మన జిల్లాలో ప్రింట్ అవుతుంది. ఇది ఈస్ట్ గోదావరిలో ప్రింట్ అవుద్ది, ఏలూరు జిల్లాలో రానివ్వను. అట్లాగే రానివ్వను సీఏ గారు, చెప్తున్నాను కదా. నా గుండుగోలు కానీ ఇటు రాదిగా.
ఎన్ని జిల్లాలకు వెళ్ళతా?
ఎంత అన్యాయం ఇది? మీరు చెప్పండి, 10 నిమిషాలు రాకపోతే నేను ఊరుకోనని చెప్పి.
మర్యాదకు వచ్చి సమాధానం చెప్తే సరే.
నాకేదో పని పాట లేకుండా నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నాను అనుకున్నానేమో, పని పాట లేకుండా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనుకున్నానేమో. అతనితో బ్యూరోతో మాట్లాడండి. మీరు మాట్లాడే ఏ విషయం చెప్తే తాడేపల్లి కూడా పురమాయించుకుంటా.
మాట్లాడి వస్తున్నానని చెప్పారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా సాక్షి యాజమాన్యం, దానికి సహకరిస్తున్నటువంటి ఇంకా వేరే పేర్లు చెప్పను, కొన్ని మీడియా, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, తప్పు జరిగినప్పుడు బాధితుడి పక్షాన ఎవరైతే ఈ సమాజం నుంచి అణిచివేతకి గురవుతున్నాడో, ఇబ్బందులకు గురవుతున్నాడో వాడి పక్షాన ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఉంటే తప్పులేదు. కానీ ఈ సాక్షి లాంటి పత్రిక కావచ్చు, ఛానల్ కావచ్చు, వీళ్ళు ఒక రాజకీయ దుర్బుద్ధితో, రాజకీయ స్వార్థంతో ఏ రకమైనటువంటి సంబంధం లేని నన్ను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం దగ్గర ఎవరో బాబురావు అనేటువంటి వ్యక్తి చెయ్యి కోసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఎన్టీఆర్ సాక్షిగా చింతమనేని బాధితుడు రక్త తర్పణ అని హెడ్డింగ్ పెట్టి దీనికి కొంతమంది ఈ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు డబ్బులు ఎగ్గొట్టి ఇక్కడ తిరగలేక, సమాధానం చెప్పుకోలేక దీన్ని పబ్లిసిటీ చేసి మాకు లేని తప్పుని మాకు ఆపాదించటానికి, ఇంకా ఇంత జరిగిన 11 సీట్లకే పరిమితమైన, అలా పరిమితం అవటానికి కారణం సగం సాక్షి పేపరు, సగం టీవీ, సగం వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ నాయకులే. ఒక్కసారి మీరైనా నా గురించి చేసినా ఇంకోళ్ళ గురించి చేసినా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఒక్కసారి ఎవడి మీద అయితే మనం ఎలిగేషన్ చేస్తున్నామో అతన్ని వివరణ అడగండి, మీ బాధ్యత అది. వివరణ అడిగితే మీకు కొంతవరకు నిజానిజాలు బయటకు వస్తాయి. ఏమీ లేకోకుండా ఒక అమ్ముడు పోయిన వాళ్ళలాగా దీనికి డబ్బులు తీసుకుని చేసే వేరే వాళ్ళకి తేడా ఏమైనా ఉందా? ఆ బిజినెస్కి ఈ బిజినెస్కి ఏమైనా తేడా ఉంటే చెప్పండి నాకు. నేను నా నోటితో చెప్పలేకపోతున్నా ఆ మాటల్ని. అందుకని ఆ బిజినెస్ ఈ బిజినెస్ అంటున్నా. మీరందరూ చదువుకున్న వాళ్ళు, విద్య చదువుకున్న వాళ్ళు, ఆలోచిస్తే అందరికి అర్థం అవుతుంది. కాబట్టి ఇంత దిగజారున పనులు అవసరమా రాజకీయం చేయడం కోసం? నిజాయితీగా సేవ చేయి. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది అవకాశం. సేవ చేసిన వాడికి ఎప్పటికైనా అవకాశం వస్తుంది, అంతే తప్ప ఈ పనులేంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి మిత్రమా. ఓకే.